అమ్మ సూపర్ గా పాడుతున్నారు మీరు పాటలు అయితే. నేను ఇంకా ఏ పాట అయినా మధ్యలోనే ఆపేయమంటాం, అంటే కొంచెం మారి చాలు ఇంకా మళ్ళీ మిగతా కొత్త పాటలు పాడంటాం, కానీ మిమ్మల్ని అక్కడ ఎక్కడ మధ్యలో ఆపేయట్లేదు, మొత్తం పాడితే ఇంకా వినాలనిపిస్తుంది. సో అందుకని మీ పాటలు మొత్తం మొత్తం పాడిస్తున్నాం. మీరు హుజూరు ఈరమ్మ మీద కూడా మంచిగా పాడతారంట పాట ఒకటి, మస్తు పాడతారంట, మీతో మళ్ళా మళ్ళా వాడించుకుంటారంట ఆ పాట. సో మరి ఆ పాట మా ప్రేక్షకుల కొరకు మరొకసారి పాడండి.
అవును మేడం. సరే. హుజూరు మేడూరు ఇయ్యాలో ఉదయనంది కుంట వియ్యాల,
ఊదురు వేడురు వియ్యాలో ఉదయన దిక్కుంట వియ్యాల,
లా దానికి సరిచన వియ్యాల తౌడచ్చ గురిజాల వియ్యాల,
దానికి సచ్చన వియ్యాల తవిడచ్చ గుజర వియ్యాల,
లా దానికి సరిచన వియ్యాల తౌడచ్చ గురిజాల వియ్యాల,
దానికి సచ్చన వియ్యాల తవిడచ్చ గుజర వియ్యాల,
లా ఊదూరు లోపల వియ్యాల ఉన్నదే నా తల్లి వియ్యాల,
ఉదురు లోపల వియ్యాలో ఉన్నదే నా తల్లి వియ్యాల,
హుజూరు లోపల ఉన్నదే నా తల్లి ఉయ్యాల,
లా తొలికోడి గుయ్యంగ వియ్యాల తోడు పెట్టి నాది వియ్యాల,
తొలికొడి గుయ్యంగా వియ్యాల తోడు పెట్టినది వియ్యాల,
తొలికొడి తోడు పెట్టినది
లా మలికోడి గుయ్యంగ వియ్యాల మారుతల్లా చేసు వియ్యాల,
మరికొడి గుయ్యంగా వియ్యాల మారుదల్లా చేసి వియ్యాల,
మలికొడి
లా సలలకు నీలేవ వియ్యాల తక్కువాయనమ్మ వియ్యాల,
ఆ సలలకు
చల్లకు నీరేమో వియ్యాల తక్కువ ఏనమ్మ వియ్యాల,
లా ఇచ్చనే కర్ణము వియ్యాల ఇంటికెళ్ళాల వియ్యాల,
ఇతరే కర్ణము వియ్యాల ఇంటికెళ్ళవాల వియ్యాల,
లా బంగారం ఒక సాయం వియ్యాల బాలవక్క సాయం వియ్యాల,
బంగారం ఒకసాయ వియ్యాల బాలవక్క సాయ వియ్యాల,
లా పొడిసేటి పొద్దులకు వియ్యాల వంకలుంటాయమ్మ వియ్యాల,
పొడిసడి పొద్దులకు వియ్యాల వంకలుంటాయమ్మ వియ్యాల,
లా నీకును వంకలు వియ్యాల లేవునే రమ్మ వియ్యాల,
నీకును వంకలు వియ్యాల లేవురే వీరమ్మ వియ్యాల,
లా నిన్గన్న తల్లికి వియ్యాల నిద్రెట్ట వచ్చనే వియ్యాల,
నిన్న తల్లికి వియ్యాల నిదట వచ్చనే వియ్యాల,
లా వాడు కర్ణాపొడు వియ్యాల ఏం చేసినాడు వియ్యాల,
వాడు కడపొడు వియ్యాల ఏం చేసినాడు వియ్యాల,
లా తడి బట్ట తానము వియ్యాల తార చేసినాడు వియ్యాల,
తడిబెట్ట తానము వియ్యాల తాన చేసినాడు వియ్యాల,
లా వాడు కర్ణాపొడు వియ్యాల మంచోడు కాదమ్మ వియ్యాల,
వాడు కర్ణ పొడు వియ్యాల మంచోడు గాడమ్మ వియ్యాల,
లా వాడు కర్ణాపొడు వియ్యాల మంచోడు కాదమ్మ వియ్యాల,
వాడు కర్ణ పొడు వియ్యాల మంచోడు గాడమ్మ వియ్యాల,
లా మణికంఠ బట్టలు వియ్యాల పొన్నికలు చేయాల వియ్యాల,
మరికట్ల బట్టలు వియ్యాల పందిక చేయాల వియ్యాల,
ఆ పోతివా ఈరమ్మ వియ్యాల తెసివా కయ్యమ్మ వియ్యాల,
పోతివ వీరమ్మ వియ్యాల తెస్తివ కాయము వియ్యాల,
లా వాడు కన్నా పొడు వియ్యాల మంచోడు కాదమ్మ
వాడు కన్న పొడు వియ్యాల, మంచోడు కాడమ్మ వియ్యాల.
లా తొలి బిందె మలి బిందె వియ్యాలో ఏడు బిందెలమ్మ వియ్యాల.
తొలి బిందె మరి బిందె వియ్యాల, ఏడు బిందెలమ్మ వియ్యాల.
లా ఏడు బిందెలేమ వియ్యాలో ఎలా దేవి నాది వియ్యాల.
ఏడు బిందెలమ్మ వియ్యాల, ఎల్ల జరిగినది వియ్యాల.
లా కర్ణము వాడికి వియ్యాలో జర వచ్చినాడు వియ్యాల.
కర్ణము వాడికి వియ్యాల, జర వచ్చినాడు వియ్యాల.
లా జర వచ్చినాడు వియ్యాలో ఈరమ్మ వంకళ్ళు వియ్యాల.
జర వచ్చినాడు వియ్యాల, ఈరమ్మ వంకలు వియ్యాల.
లా ఈరమ్మ వంకళ్ళు వియ్యాలో కర్ణము చూసనే వియ్యాల.
ఈరమ్మ వంకలు వియ్యాల, కర్ణము సూచనే వియ్యాల.
లా బంగారు ఒక సాయ వియ్యాల బాల ఒక్క సాయ వియ్యాల.
బంగారం సాయ వియ్యాల, బాలవక్క సాయ వియ్యాల.
లా పొడిసేటి పొద్దులకు వియ్యాల వంకలుంటాయమ్మ వియ్యాల.
పొడిసడి పొద్దులకు వియ్యాల, వంకలుంటాయమ్మ వియ్యాల.
లా నీకు నువ్వు వంకలు వియ్యాలో లేవునే ఈరమ్మ వియ్యాల.
నీకు వంకలు వియ్యాలో, లేవుదే వీరమ్మ వియ్యాల.
లా నీకు నువ్వు వంకలు వియ్యాలో లేవునే ఈరమ్మ వియ్యాల.
నీకు వంకలు వియ్యాలో, లేవుదే వీరమ్మ వియ్యాల.
లా ఏలుబడులు తీసి వియ్యాల బిందెలో వేసనే వియ్యాల.
ఏలు పడువు తీసి వియ్యాల, బిందెల వేసనే వియ్యాల.
లా ఏలుబడులు తీసి వియ్యాల బిందెలో వేసనే వియ్యాల.
ఏలు పడువు తీసి వియ్యాల, బిందెల వేసనే వియ్యాల.
లా చెప్పులేసుకొని వియ్యాల కర్ర పట్టుకొని వియ్యాల.
చెప్పులేసుకొని వియ్యాల, కర్ర పట్టుకొని వియ్యాల.
లా లక్ష్మి లక్ష్మి వియ్యాలో ఎడవల లక్ష్మి వియ్యాల.
లక్ష్మి లక్ష్మి వియ్యాలో, యాదవుల లక్ష్మి వియ్యాల.
లా ఎడద శివమ్మ వియ్యాల ఈ రక కోడల్ని వియ్యాల.
ఎడద శివమ్మ వియ్యాల, ఇరమ్మ కోడలి వియ్యాల.
ఎడద శివమ్మ వియ్యాల ఈ లంజ కోడల్ని వియ్యాల.
ఎడద శివమ్మ వియ్యాల, ఈ రజ కోడలి వియ్యాల.
లా బంగారం సాయ వియ్యాలో బాలవక్క సాయ వియ్యాల.
బంగారం సాయ వియ్యాలో, బాలవక్క సాయ వియ్యాల.
లా నాయలు బటులు వియ్యాలో దెక్క వచ్చినది వియ్యాల.
నాయరు పటువులు వియ్యాల, దెక్క వచ్చినది వియ్యాల.
లా నాయలు బటులు వియ్యాల దెక్క వచ్చినది వియ్యాల.
నాయరు పటువులు వియ్యాల, దెక్క వచ్చినది వియ్యాల.
లా పోతివాయిరమ్మ వియ్యాలో తెసివాకయమ్ము వియ్యాల.
పొద్దువ వీరమ్మ వియ్యాల, తెచ్చిరకయము వియ్యాల.
లా వాడు కన్నా పొడు వియ్యాల మంచోడు కాదమ్మ వియ్యాల.
వాడు కన్నా పొడు వియ్యాల, మంచోడు గాడమ్మ వియ్యాల.
లా వాడు కన్నా పొడు వియ్యాల మంచోడు కాదమ్మ వియ్యాల.
వాడు కన్నా పొడు వియ్యాల, మంచోడు గాడమ్మ వియ్యాల.
మొత్తానికైతే హుజూరు ఈరమ్మ మీద వెంకటమ్మ సూపర్ పాట పాడిన.
ఎక్కడెక్కడ
ఇది హుజూరు ఈరమ్మ అనేది ఎక్కడ ఎక్కడ ఉన్నారమ్మా?
విజయవాడ విజయవాడ అవతల హుజూర్ అని ఉంది, అక్కడ ఉంది ఈ పదం.
ఆ.
అయితే నాలుగు రోకుల నాలుగు మైకులు పెట్టి పాడతాయి.
ఉహుం. ఉహుం.
ఇంకా ఇంకోటి బాగాలే.
ఉమ్.
ఆ కర్ణపోని రోడ్ ఎక్కది, గొర్రెపోతుల బండి ఎక్కది.
ఆ. కొంచెం స్టోరీ కొంచెం చెప్పండి, తక్కువలా షార్ట్ కట్ అంటాం కదా, కట్టే కొట్టే తెచ్చినట్టుగా ఆ అమ్మవారి గురించి కొంచెం చెప్పండి.
చెప్తే వాళ్ళు వాళ్ళు రాసుకుంటారు.
అమ్మవారికి చిన్న పిల్లవానికి వంత పిల్లగానికి అరటిపండు ఇస్తారు.
ఉమ్.
అరటిపండు తాడి చెట్టుకు బొట్టు పెట్టి రమ్మంటారు.
ఉమ్.
అంటే బొట్టు ఆ పిల్లగానికి దేవుడు వచ్చి పెట్టేస్తాడు.
ఉమ్.
ఆ తాడి చెట్టును కొట్టుకొచ్చి అది రథం చేస్తారు.
ఉమ్.
రథం చేస్తే రథంలో ఆ పిల్లవాడిని కూర్చోబెడతారు. ఏడేళ్ళ పిల్లగాని కూర్చోబెడితే ఆయన అరటి పండ్లు అవన్నీ చేసుకుంటూ పోతే అవి ఎవరికి కొంగులో పడితే వాళ్ళకు పిల్లలు పుడతారు.
ఉమ్. ఉమ్.
అట్లా
అట్లా సంతానం అన్నట్టు.
ఇక కర్ణపోడు పోపించిండుగా రోడ్డు, డాంబర్ రోడ్డు ఎక్కదు అసలే.
ఓకే. ఉమ్. ఉమ్.
గొర్రెపోతుల బండి ఎక్కది.
ఎందుకని?
ఆయనకు ఈమెకు పగ.
బాగా పాట బండ.
ఆహా, ఓకే. ఉహుం. ఏమో మొత్తానికి అయితే పాట అయితే మంచిగా ఉంది, గమ్మత్ గమ్మత్తుగా పాడేసినావు, బాగుంది పాట. బావ మరదళ్ళ మీద ఇట్లా ఏం రావా నవ్వు అట్లా?
బాగా మరదలా
అత్తలు గోడళ్ళ మీద వస్తాయా? మరొకటి వారు రాదు.
సూరు కింద వడ్లండ వాసి చూసుకుంటా నిందంచుకుంటా,
సూరు కింద వడ్లండ పోసి చూసుకుంటా నేను దాచుకుంటా.
అత్త కొడుక నేనత్త కొడుక నీకే నాట నన్ను ఇస్తారాట,
అత్త కొడుక మేనత్త కొడుక నీకు నాట నన్నిస్తారట,
నీకే నాట నన్ను ఇస్తారాట, నన్ను చూసి నువ్వు నవ్వబోకు,
నీకు నాట నన్నిస్తారట, నన్ను చూసి నువ్వు నవ్వబోకు,
నన్ను చూసి నువ్వు నవ్వబోకు, నిన్ను చూసి నిన్నవ్వబోను.
నన్ను చూసి నువ్వు నవ్వబోకు, నిన్ను చూసి నేను నవ్వబోను.
సురు కింద వడ్లండ వాసి చూసుకుంటా నిందంచుకుంటా,
సూరి కింద వడ్డండ పోసి చూసుకుంటా నేను దంచుకుంటా.
అత్త కొడుక నేనత్త కొడుక నీకే నాట నన్ను ఇస్తారాట.
అత్త కొడుక మేనత్త కొడుక నీకు నాట నన్నిస్తారట.
అంతే మేడం.
ఇంతే ఉందా? ఇంకా బాగుంది పాట. మీ మేనత్త కొడుకునే వేసుకున్నావా నువ్వు మరి?
అవునమ్మా.
ఓహో, అందుకనే వాడుకుంటున్నావా?
అవును, మేనత్త కొడుకే,
మీ మేనత్త కొడుకు ఎవరికి వాడుకున్నావా?
మారమ్మ కన్నగట్లకి ఇచ్చారు నన్ను.
మేనత్త కొడుకే.
ఉమ్, మీ మేనత్తయే కదా. ఏం పేరు మీ ఆయన పేరు? ఏం పేరు?
మా ఆయన పేరు ఎంకన్నా, నా పేరు వెంకటమ్మ.
ఓబా, ఇద్దరు ఎందుకు మంచిగా కలిసిన పేర్లు.
దరిద్రం పేరు. పేర్లు కలిస్తే ఆడ లేవలేదు.
ఆ ఏం కాదులే, ఎప్పుడు ఒకసారి కలిసి వస్తుందిలే, ఎప్పుడు అట్ట అనుకోవద్దు మనం. మీ ఎంతమంది పిల్లలమ్మా మీకు?
నాకు ఇద్దరు కొడుకులు ఒక బిడ్డమ్మ.
ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ.
నాకు ఆడ నిలబడ్డా నా కోడలే అని పిలుస్తాయి.
ఈడే తీసు పోతావేందే?
ఇక మీరు కూడా నా కాదు, అత్త నవ్వినప్పుడు కోడలు కూడా నవ్వుతారు, మీరు కూడా
అగో ఆ సంకలు ఉన్నాడు నా మనవడు.
అవును.
నవ్వుకుంటూనే ఉన్నారు కాబట్టి మీ కోడలు కూడా నవ్వుకుంటూనే ఉంటున్నారు.
ఆ.
ఒకటే తయారు చేస్తుండాను.
ఓహో
బట్టలున్నా కట్టుకపో, బట్టలున్నా కట్టుకపో అని గోలె కాడికి పట్టుకొచ్చింది.
అంతేనా?
ఆ.
నయమే, మీ కోడలు చాలా మంచిదే, మంచిగా.
మంచిదే కానీ మరి యుద్ధం చేస్తుంది నాతోని, నెత్తి పట్టుకుంటది.
ఓ నెత్తి లేదా?
అందుకనే కోడల మీద ఒక పాట పాడు.
కాదు ఉందా?
కోడల మీద ఒక పదం ఉంది.
పాడుతుంది మేడం, పాడుతుంది.
మరి నీకైతే నెత్తి లేదు, మీ కోడలు.
ఓ పాట ఎమ్మటే ఎంటికలు పట్టుకుంటది.
ఆహా, ఎందుకు నెత్తి ఊడిపోయింది అందుకే?
లేదు అందుకనే
ఎంటికలని గీకేసుకున్నా చేయబట్టి.
అది కూడా ఉంటది అన్న.
అగో సంకలుడు నా మనవడే.
ఆ, పాడు అత్త కోడల గురించి అట.
సరే సరే, మీ కోడలు ఎత్తి మీ కోడలు ఎత్తి పట్టుకుంటుందని గుండె గీకించుకున్నావు, మళ్ళా రెండు రోజులకే పెరుగుతుంది, మళ్ళీ ఏం చేస్తావు?
గీకించుకున్నామ్మా.
వాళ్ళకి
మళ్ళా గిన్నెకి ఇంకో కోడలు ఉంది, ఆవిడ ఆమె మొక్కేలేదు కదా, ఆవిడ గీకుతా. ఆమె కొడుకు పుట్టిండు అనుకో, ఆమె కూడా గీకేస్తా.
ఆ ఓయమ్మ, ఎంత ఇష్టం మీ కోడళ్ళన్నా మనవాళ్ళన్నా.
ఆహా.
మరి నా పిల్లలు కదమ్మా,
అంతే, నిజంగా ఎంత ప్రేమ చూడు నీకు, కల్మషం లేని ప్రేమ.
నా కోడలు, నా పిల్లలు, నా నా కథ.
ఉమ్, అంతే మంచిగా.
యుద్ధం చేస్తూనే ఉన్నా, వైరే యుద్ధం.
ఆ
అల్లుళ్ళు మంచి అజకారులు, యుద్ధం చేస్తూనే ఉంటా.
మరి మీ కోడలు నీ పట్టు ఉంటుందా అలా పట్టు ఉంటుందా?
నా కోడలు అవసరం వచ్చినప్పుడు నా పట్టు ఉంటది, ఇక ఏదన్నా దేకుండా జుట్టు పట్టుకుంటా.
ఆ
ఈ ఊళ్ళో ఏమై ఇక మమ్మల్ని నవ్వించు.
మామూలుగా నవ్విస్తారు, మామూలు కూడా ఏం కాదు, అట్నే మాట్లాడండి, మస్తు మాట్లాడతారు.
పాడు కోడలతో మీద పాడు అత్త కోడల మీద.
ఏం పేరు మీ కోడళ్ళ పేరు, కొడుకుల పేరు?
అగో ఈమె పేరే శిరీష, ఇంకొక ఆమె పేరే సౌదన్య, నా బిడ్డ పేరే సుమలత, అంగడిబడి ఆయమ్మ మునుగాల.
ఉమ్ ఉమ్ మీ కొడుకుల? ఆహా ఓకే, కొడుకుల పేర్లు?
ఒక ఆయన పేరు మధు, ఒక ఆయన పేరు ప్రవీణ్.
ఉహు ఇద్దరు కొడుకులు మంచిగా చూసుకుంటారా? కోడళ్ళు అంటే జుట్టు పడతారు కానీ
నా కొడుకులు నా మాట వింటారు.
వింటారా? ఓ గ్రేట్. ఇంకా అంతకంటే ఇంకా ఎక్కువ ఎక్కువ ఏం కావాలి నీకు ఇంకా?
ఈ కొద్దిగా ఈ ఊరు గడిచి ఆడుతుంది,
అత్త మంచిగా బాగానే చూసుకుంటుందని అంటదేమో, చిన్నప్పటి నుంచి చూసిందిగా.
చూసుకుంటది కానీ అట్లా అట్లా చేసి ఊరుకోదు, మళ్ళీ మాట్లాడుతుంది.
ఆ చిన్నప్పటి నుంచి చిన్నప్పటి నుంచి చూసింది కాబట్టి మా అత్తయ్య గానీ అంటదేమో గానీ.
ఏం వాళ్ళు వచ్చారు?